హాయ్, హలో అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను ఒక సిబ్బందిగా పనిచేసినప్పుడు ఒక చిన్న తప్పు చేయడం జరిగింది. ఒక షూరిటీ పెట్టడం వలన ఏకంగా సంఘమే బ్యాంకు నుండి అది క్లోజ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే సిబ్బందిగా పనిచేసినప్పుడు పర్సనల్ లోన్ వాళ్ళకు షూరిటీ పెట్టాలి సిబ్బంది వాళ్ళు తప్పనిసరిగా అంటే పెట్టినాను. ఇప్పుడు నా సొంత సంఘానికి లోన్ తీసుకునేటప్పుడు సిబిల్ స్కోర్ తీయడంలో వాళ్ళకు షూరిటీ పెట్టినట్టు చెప్పడం జరిగింది. దాని వలన నా సంఘానికి లోన్కి చాలా ఇబ్బంది అయింది. ఎవరైనా కూడా లోను అది ఎవ్వరికి షూరిటీ పెట్టకండి దయచేసి. ఎంత దోస్తులైనా కానీ ఎవరైనా కానీ షూరిటీ పెట్టకండి. ఎక్కడ లోన్లు తీసుకున్నా కూడా కట్టుకోండి. లేకపోతే గ్రూపుకు సంబంధించిన లోన్లు కానీ మీరు ఏ ఇతర లోన్లు తీసుకున్నా కూడా సిబిల్ స్కోర్స్ చూస్తున్నారు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. మాకు కూడా చాలా ఇబ్బంది అయ్యి బ్యాంకు మారడం జరిగింది. సార్ వాళ్ళు ఈ కారణాలు ఆ కారణాలు చెప్పడం, మాకు ఇక ఆరు నెలలు గడపడం వలన ఎస్బీఐ బ్యాంకులో ఉన్న గ్రూపు క్లోజ్ చేసుకోవాల్సి ఇంకా క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి అది కూడా పదిహేడు సంవత్సరాల గ్రూప్ క్లోజ్ చేసుకున్నాం. చాలా బాధగా ఉంది. ఇలాంటి తప్పు మాత్రం ఎవరు చేయకండి. ఇంకే విధమైన డౌట్లు ఉన్నా నన్ను అడగండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం కోరుచున్నాను. బాయ్ మరి.